సహస్ర పరిగెడుతూ ఉంటే విహారి వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. అంబిక కూడా వాళ్ళ వెనకే పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి సహస్ర ఆగు, సహస్ర ఆగు అని అంటూ అరుస్తూ ఉంటాడు. అయినా సరే సహస్ర ఆగకుండా పరిగెడుతూ ఉంటుంది. సడన్గా రోడ్ దగ్గర ఆగిపోతుంది. అటువైపు చూస్తుంది. కారు వస్తూ ఉంటే కార్కి ఎదురుగా వెళ్ళాలి అని చెప్పి అనుకుంటుంది. తనే కార్ కింద పడి యాక్సిడెంట్ చేసుకోవాలి అని అనుకుంటుంది సహస్ర. విహారి సహస్ర అని అంటూ పిలుస్తూ ఉంటాడు. అయినా సరే ఆగకుండా సహస్ర కార్కి అడ్డంగా పరిగెడుతుంది. అలా వెళ్ళేసరికి కారు అతను ఇంకా కారుతో గుద్దేస్తాడు. సహస్ర వెళ్ళి పక్కన పడుతుంది. పడేసరికి తలకి గాయమై బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా అది చూసి విహారి ఒక్కసారిగా అంబిక షాక్ అవుతారు. ఇద్దరు షాకింగ్గా అలాగే చూస్తూ ఉంటారు. విహారి గట్టిగా అరిచి సహస్ర అని చెప్పి దగ్గరికి వెళ్ళి అలా పరిగెడుతూ ఉంటాడు. ఇక ఇక్కడేమో లక్ష్మిని బ్యాగ్ ఇచ్చి పద్మాక్షి బయటికి గెంటేస్తుంది. పోవే పో, ఇంట్లో నుంచి వెళ్ళిపో అనేసి గట్టిగా బెదిరించేసి బయటికి నెట్టేస్తుంది. అప్పుడు లక్ష్మి పైకి లేచి అలా నించొని చూస్తూ ఉంటుంది. అందరూ కూడా వెనకాల వచ్చేస్తారు. అప్పుడు పద్మాక్షి, నీ వల్లనే ఈరోజు నీ వల్లే నా కూతురు పరి పెళ్ళి ఆగిపోయింది, దాని పరిస్థితి ఇలా అయింది, నువ్వు నువ్వు ఉండటం వల్లే, నువ్వు మళ్ళీ తిరిగి రావటం వల్లే ఇవన్నీ జరిగాయి అనేసి పద్మాక్షి చాలా కోపంగా అరుస్తూ ఉంటుంది. వెళ్ళవే వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, మళ్ళీ ఇంటికి వచ్చావో నేను చంపేస్తాను, నా కూతురికి ఇప్పుడు ఏమైనా అయ్యిందని తెలియాలి, నేను చంపుతానే నేను అని అంటూ కోపంగా అంటుంది. అప్పుడు అమ్మ అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటే, వెళ్ళవే వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఇక్కడే ఉన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని అంటూ తాళిని చూస్తుంది. మెడలో ఉన్న తాళిని పట్టుకొని పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకే నీకు ఈ తాళి ఇంకా ఎందుకు నీ మెడలో, తీసేవే ఈ తాళి తీసే అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక తన తాళిని పట్టుకునేసరికి అలాగే చూస్తూ ఉండిపోతుంది. అయ్యో అని చెప్పి యమున బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది పద్మాక్షి, తీసేవే ఈ తాళెందుకే నీకు, తీసేయ్ అని అంటూ అలా గట్టిగా పట్టి లాగుతూ ఉంటే లక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక విహారి సహస్రని హాస్పిటల్కి తీసుకొని అక్కడి నుంచి హాస్పిటల్కి పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. అంబిక కూడా వెంటనే వస్తూ ఉంటుంది. కానీ అంబిక ఇక్కడ జరిగిన సహస్ర యాక్సిడెంట్ని వేరేలాగా క్రియేట్ చేసి చెప్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.